యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం స్థానిక బస్టాండ్ వద్ద నూట ముప్పై ఎనిమిదవ మేడే పోస్టర్ను భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు నాగరాజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు నాగరాజు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం స్థానిక బస్టాండ్ వద్ద నూట ముప్పై ఎనిమిదవ మేడే పోస్టర్ను భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు నాగరాజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు నాగరాజు మాట్లాడుతూ ఎనిమిది గంటల పనిదినం పరిరక్షణకై, నాలుగు లేబర్ కోడుల రద్దుకై కార్మికులు ఉద్యమించాలని పిలుపునిచ్చారు. మేము నాలుగు వందల సీట్లు ఇస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్న బీజేపీకి, దాన్ని పాసిస్తూ కూటమికి వ్యతిరేకంగా పార్లమెంట్ ఎలక్షన్లో కార్మిక దెబ్బను రుచి చూపించాలని కార్మికులకు పిలుపునిచ్చారు. నేషనల్ మానిటైజేషన్ పేరుతో ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అప్పనంగా అప్పజెప్తున్న మోడీ విధానాలకు వ్యతిరేకంగా ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఒకటి మేన ప్రపంచ కార్మిక వర్గం సాధించుకున్న హక్కులను, పని గంటల తగ్గింపును సాధించుకున్న పోరాట దినం ప్రపంచ కార్మిక దినోత్సవం మేడేను కార్మికులందరూ అరుణ పతాకాలను వాడవాడలా ఎగురవేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా నాయకులు పంజాల మురళి, నీలా అర్జున్, ఇక్కిరి సిద్ధులు, ఇక్కిరి బీరయ్య, ఎగగందుల ఎద్దులు సిద్ధులు, ఆటో యూనియన్ నాయకులు ఆముదం సిద్ధులు, మడిపల్లి రమేష్, ఆంజనేయులు, భిక్షపతి శ్రీను తదితరులు పాల్గొన్నారు.